ప్రసంగానికైనా పరిచర్యకైనా ఆధారం ప్రార్థన. ఏమిటది? ప్రార్థన. అది అస్సలు మర్చిపోకండి. యేసుక్రీస్తు బాప్తిజం తీసుకోక మునుపు ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు పరిచర్య ప్రారంభించక మునుపు ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు ప్రతి దినము ప్రారంభించక మునుపు ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు శిలువలో వ్రేలాడుతున్నప్పుడు ప్రార్థన చేశాడు. చనిపోక మునుపో ప్రార్థన చేశాడు. శిలువ మీదకు వెళ్ళక మునుపో తన శిష్యులతో పాటు కలిసి భోంచేసేటప్పుడు కృతజ్ఞతలు తెలియచేశాడు. శిలువ మీదకు వెళ్ళక మునుపో గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ఏం చేశాడు? చెమట రక్తపు బిందువుల వలె పడిందట. అంతగా ప్రార్థన చేశాడు. దైవ కుమారుడే లేదా సర్వ సృష్టికర్త అయినటువంటి దేవదేవుడే ఈ లోకానికి వచ్చినప్పుడు, కుమారునిగా వచ్చినప్పుడు ప్రార్థన లేకుండా ఆయన ఏమీ చేయలే. భోంచేసేటప్పుడు కూడా ఆ 5 రొట్లు 2 చేపలు పైకెత్తి పట్టుకొని కృతజ్ఞత స్తుతులు చెల్లించి భోంచేసే ముందు కూడా తండ్రిని తలుచుకోకుండా భోజనం చేయలే. సహోదరి సహోదరులు, యేసుక్రీస్తు యొక్క మాదిరిని ఖచ్చితంగా మనం కూడా అనుసరించాలి.